కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ అధికారమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. మీ రక్షణను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీ వాక్యమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీ ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. ఎవరు చూపెట్టగలరు ప్రభా మీలాంటి ప్రేమ? ఎవరు చూపెట్టగలరు తండ్రి మీలాంటి కనికరం? తండ్రి, మంటి బెడ్డల మీద ఉన్న మమ్ములను భవనాలలోకి నడిపించారు తండ్రి. ఎందుకు కొరగానటువంటి మమ్మలను నీ కృపతో నింపి ప్రభ జనం ఎదుట నిలబెట్టి ఒక వేడుకగా ఊరేగిస్తూ ఉన్నారు తండ్రి. మీరు చేసిన ఈ ఉపకారానికి నా జీవితం అంతా కూడా కృతజ్ఞతలు చెల్లించిన నేను ఇంకా రుణస్థుడని స్వామి. దయామయుడా, నీ పాదాలకు స్తోత్రాలయ్యా, నీ పాదాలకు స్తోత్రాలు తండ్రి. మీరే నా ప్రభ వాక్యం వింటున్న బిడ్డలందరినీ కనికరించి ఆ బిడ్డల పట్ల కృప చూపెట్టి మేలైనటువంటి కార్యాలు ఆ బిడ్డల జీవితాల్లో మీరు జరిగించండి. ప్రతి బిడ్డ మీ బిడ్డే స్వామి. వారిపైన మీ కృప చూపెట్టి కార్యాలు జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 23వ తారీఖు 2024 శుక్రవారం. రెండవ రాసుల గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనము నిన్న చదివి వినిపించాను. 10వ వచనంలో ఉన్న విషయాలు ధ్యానించుటకు కృప దయచేయి. షూనేమీరాలు, ఆ తల్లి పేరు మనకు చెప్పబడలేదు, కానీ ఆ తల్లి ఘనురాలు అని చెప్పారు. ఘనురాలైన ఆ తల్లి దైవ సేవకులతో ఎలాగుంది, తన భర్తతో ఎలాగుంది, తాను చేసే ప్రతి పని తన భర్తతో ఏ రీతిగా పరిచయం చేస్తూ భర్తకు ప్రతి విషయము చెప్తూ ఆమె ఎంత చక్కగా తన కుటుంబాన్ని నడిపించుకుంటూ ఉంది. ఈ విషయాన్ని బాగా గమనించాలి. కొంతమంది భక్తిగా ఉంటారు, కానీ భర్తల విషయంలో కాస్త ఇబ్బందికరంగా ఉంటారు.
ప్రియులారా, గమనించాలి, ఆ భర్త వృద్ధుడే, కానీ భర్తని ఆమె ప్రేమిస్తూ వచ్చాది, గౌరవిస్తూ వచ్చాది. జరిగిన ప్రతి సమాచారము కూడా భర్తకు ఏది కూడా తెలియకుండా జరగకూడదని ప్రతి విషయాన్ని తెలియజెప్తూ వచ్చాది. నేను కేవలము ఆడబిడ్డల గురించే మాట్లాడుతూ ఉన్నాను, మగపిల్లల గురించి నేను మాట్లాడలేదు. కొంతమంది మగపిల్లలు ఉంటారు, దౌర్భాగ్యమైన క్యారెక్టర్ ఉంటుంది. భార్య ఎంత గుణవంతురాలైనా ఆ బిడ్డని సంతోషపెట్టడము, సుఖపెట్టడము, ఆ బిడ్డ కొరకు 10 రూపాయలు పెట్టడము ఇలాంటివి ఏవి ఉండవు. పిసనారితనం ఉంటుంది. దయచేసి గమనించాలి, భార్య విషయంలో పిసనారితనం అనేది ఉండకూడదు. భార్య విషయంలో భర్త ధారాళంగా ఉండాలి. భార్య ఏ రీతిగా అన్ని విషయాలు తన భర్తతో ఓపెన్గా చెప్పుకుంటుందో భర్త కూడా తన భార్యకి ఓపెన్గా చెప్పాలి. భార్య దగ్గర ఏ దాపరికాలు భర్తకి ఉండకూడదు. భార్యని ఏదో గాలి కొదిలేయకూడదు. చాలామంది భర్తలు తమ భార్యల్ని వాళ్ళ భర్త ఇంటి వారికి అప్పచెప్తారు. వాళ్ళ తల్లికో వాళ్ళ అక్కకో వాళ్ళ చెల్లికో అప్పచెప్పి, మా అక్క చెప్పినట్టు చేయాలి, మా అమ్మ చెప్పినట్టు చేయాలి, మా చెల్లి చెప్పినట్టు చేయాలని ఈ భర్త తన భార్యని వాళ్ళకు అప్పగిస్తాడు. ఇది నీచ నిత్కృష్టమైనటువంటి కార్యం. బైబిల్ చెప్తాది, వివాహమైన తరువాత భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏక శరీరం. పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకోవాలి అని చెప్పాడు. చాలామంది పురుషులు ఆ రీతిగా ఉండరు. భార్యని హత్తుకునే విషయంలో ప్రియులారా ఏదో 1-2 పర్యాయాలు భార్యతో ప్రేమగా ఉంటారు. అయితే చాలా విషయాలలో మా అమ్మను అడుగు, మా అక్కను అడుగు, మా చెల్లిని అడుగు అంటారు. ఇటువంటి పురుషులు దేవుడు చెప్పిన మాటని నెరవేర్చలేదు. ఒక్కటి చెప్పాలంటే భర్తకు తగడ మనిషి. ఎందుకంటే భార్యని ఇంకొకరికి అప్పచెప్పి తాను ఏం చేయాలని, భార్యకు శిరస్సు భర్త కదా. ఆ శిరస్సు ధర్మాన్ని తాను నిర్వర్తించాలి. అంతేగాని భార్య మీద ఇంకొకరి తలను తీసుకొచ్చి పెడితే ఆ కుటుంబము సర్వనాశనమైపోతుంది. వారిద్దరి మధ్యన సఖ్యత ఉండదు, ప్రేమ ఉండదు, అభిమానాలు ఉండవు, గౌరవాలు ఉండవు, పూర్తిగా పాడైపోతాయి. కాబట్టి దేవుని పిల్లలుగా ఈ వాక్యం వింటున్న బిడ్డలకు నా మనవి, మీ భార్యల మీద మీరే పెత్తనం చేయాలి. అంటే ఆమెను కొట్టమని తిట్టమని కాదు, భార్యని హత్తుకోవాలి. ఎందుకంటే ఆడబిడ్డ తన ఇంటి నుండి వచ్చేటప్పుడు తల్లిని, తండ్రిని, తోబుట్టిన వారిని, బంధువుల్ని అందరినీ వదిలిపెట్టి భర్త ఇంటికి వస్తుంది. భర్తకు అందరూ ఉంటారు. అయితే తాను పెళ్లి చేసుకున్న భార్యకి తన ఇంటి వారు ఎవరు ఉండరు. బిడ్డ ఒకతే తాను భర్త ఇంటికి వస్తుంది. కాబట్టి భర్త ఆమెని హత్తుకొని ఉండాలి. ఎందుకంటే ఆడబిడ్డ పెళ్లి చేసుకొని భర్త ఇంటికి వచ్చిన తర్వాత తన అత్త ఎలాంటిదో తెలియదు, మామ ఎలాంటి వాడో తెలియదు, తన మరిది ఎలాంటి వాడో తెలియదు, తన భర్త మనస్తత్వం తెలియదు, తన ఆడపడుచులు ఎటువంటి వారో తెలియదు. రకరకాల మనస్తత్వాల మధ్యలోకి ఒంటరిగా ఆడబిడ్డ తన వారందరినీ విడిచిపెట్టి వచ్చేది. కాబట్టి ఆడబిడ్డని హత్తుకోవాలి, ప్రేమగా చూసుకోవాలి. ప్రేమగా ఆడబిడ్డని చాలామంది హీనంగా మాట్లాడడం, తక్కువ చేసి మాట్లాడడం, అప్పుడప్పుడు వాళ్ళ పుట్టింటి వారి గురించి మాట్లాడడం, ఇవన్నీ చేతగాని భర్త పరిస్థితులు. అటువంటివి ఎప్పుడు కూడా చేయకూడదు. అలాగ చేస్తే అసలు నీవు నిజంగానే వివాహానికి పాత్రుడవు కాదు. దేవుని బిడ్డలకు చెప్తున్నాను, భర్తను ప్రేమించాలి, భార్యను ప్రేమించాలి, భార్యని తన హత్తుకొని జీవించాలి. అలాగని తల్లి తండ్రిని విడిచిపెట్టమని కాదు, అలాగని తల్లిదండ్రిని హత్తుకొని భార్యని విడిచిపెట్టమని కాదు. ఈ విషయాలు బాగా ఆలోచించాలి.
భార్యని అన్ని పరిస్థితులలో ప్రేమించే భర్తగా ఉండాలి. నా భాషలో చెప్పాలంటే భార్యని గాలికి వదిలిపెట్టేసి తను ఏదో ఒక మైకంలో ఉండినట్లు ఉండకూడదు. భార్య ఆ భర్తను నమ్మి ఆ ఇంటికి వచ్చేది కాబట్టి ఆ భర్త భార్యను జాగ్రత్తగా చూసుకోవాలి. అదే బైబిల్ చెప్తాది, నీ తల్లి తండ్రిని విడిచిపెట్టి నీ భార్యని హత్తుకో అని. తల్లి తండ్రికి కావలసిన సదుపాయాలు చేయండి. అయితే మీ సంసారం లేకి మీ అక్క, మీ చెల్లి, మీ తమ్ముడు వచ్చి మీ భార్య మీద పెత్తనాలు చేయకూడదు. దాన్ని సైతాను కుటుంబం అంటారు. చాలామంది పాపం ఆ ఆడపడుచులతో ఆడబిడ్డలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ రీతిగా చేయకూడదు. ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డలు ఈ సత్యాన్ని దయచేసి గమనించాలి. ఇక్కడ షూనేమీరాలి భర్త ఎంత మంచివాడో ఆ తల్లి చెప్తుంది, మన ఇంటికి వస్తూ పోతున్న ఆయన భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును, కాబట్టి గోడ మీద ఒక చిన్న గది కట్టించాలి అనుకుంటున్నాను. అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము ఉంచాలి అని అన్నాడు. అతడు మన యొద్దకు వచ్చున్నప్పుడెల్లా అందులో బస చేయవచ్చునని చెప్పాది. ప్రియులారా, ఎంత సవినయంగా మంచిగా మాట్లాడుతున్నాడు. ఆ తల్లి మాట్లాడే మాటల్ని విన్నాడు, కానీ ఎదురేమి చెప్పలేదు. ఎందుకు మన ఇంటి మీద కట్టేది, ఈ ఊర్లో ఫలానోళ్ళు ఉన్నారు కదా, ఒకవేళ గది కడితే కడితివి, మంచం ఎందుకు, అవెందుకు, బల్లెందుకు, పీటెందుకు, దీపస్తంభం ఎందుకు అని మాట్లాడలేదు. భార్య మాటని చాలా జాగ్రత్తగా లక్ష్యముంచాడు. కొంతమంది భార్య మాటను అస్సలు లెక్క చేయరు, ఖాతరు చేయరు. దయచేసి గమనించాల్సింది, ప్రతి భర్త భార్యని గౌరవించండి, ఆ భార్యని ప్రేమించండి, భార్యని జాగ్రత్తగా చూసుకోండి. ఆమె మట్టి ఘటం, చిన్నదానికి పెద్దదానికి ఆ మట్టి ఘటం పగిలిపోతుంది. కాబట్టి నా భార్య బలహీనమైన మట్టి ఘటమని ఎరిగి ఆమెను సన్మానించి ప్రేమించి జ్ఞానముతో ఆమెతో కాపురం చేయాలని పేతురు చెప్పాడు.
జ్ఞానహీనంగా కాదు. కాబట్టి ఈ రోజున ప్రతి కుటుంబంలో కూడా భార్య భర్తలు ఈ రీతిగా ఉండాలని నా మనవి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.